విస్తారముగా విత్తేవాడు విస్తారముగా పంట కోసుకుంటాడని రాసి ఉంది. అక్కడ పౌలు గారు ఆ పదం ఒకవేళ దేవునికి ఇచ్చే కానుక గురించి చెప్పుండొచ్చు. కానీ నేనేమంటున్నానంటే ప్రార్థన అనేది కూడా ఒక విత్తనం లాంటిదే. విస్తారంగా విత్తిన వాళ్ళకి విస్తారంగా పంట కోసుకుంటారు. ఎవరైనా మేలు పొందుకున్నారనుకోండి, వాళ్ళ గురించి ఏమంటారు తెలుసా? ఆవిడ ఎంత ప్రార్థన చేస్తుందో నీకు తెలుసా అంటారు. మనమే నేస్తున్నాం కదండి. ఆవిడ ఎంత ప్రార్థన చేస్తుందో నీకేం తెలుసు, ఊరికినేమి కృప రాలేదు ఆవిడకి, ఎంతో ప్రార్థన చేస్తుంది అంటాడు. అంటే ఈ మాటకు అర్థం ఏంటంటే, విస్తారంగా విత్తే వాళ్ళకి విస్తారమైన పంట వస్తుంది. కొంచెముగా విత్తేవారికి కొంచెం పంటే. కన్నీళ్లతో విత్తేవాడు సంతోషముతో పనలు మోసుకుని వెళ్తాడని రాసి ఉంటుంది. ఇది కూడా విత్తనమే కదా. కాబట్టి ఎంత ఎక్కువగా విత్తుతామో అంత ఎక్కువ పంటను మనం చూడగలుగుతాం.